నమస్తే అండి, నేను rajak. మహాసేన రాజేష్ ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ఇతని గురించి మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ అయితే అంత చిన్న చితుకు అయితే కాదు. pawan kalyan గారి గురించి మాట్లాడుతూ nara lokesh గారిని డిప్యూటీ సీఎంని చేయాలి, అదేవిధంగా pawan kalyan గారి ప్రాబల్యం కారణంగా nara lokesh గారు ఏదో తగ్గుతున్నట్లుగా ఆయన మాట్లాడినటువంటి మాటల్లో అంతరార్థం అయితే అందరికీ ఈ విధంగా అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి. అంటే pawan kalyan గారు ఆల్రెడీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, అయినప్పటికీ కూడా నారా లోకేష్ని తీసుకురావాలని చెప్పేసి మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు చూస్తున్నారు? రెండోది ఏంటంటే ఇప్పుడు pawan kalyan గారిని మరి డిప్యూటీ సీఎం నుంచి తీసేస్తారా, ఇలా రకరకాల ప్రొజెక్షన్స్ అయితే వెళ్తున్నాయి అనమాట. దీని మీద చర్యలు తీసుకోకపోతే, ఆదిలోనే తుంచకపోతే అది నష్టం చేకూర్చే విధంగా ముందుకెళ్తుంది. చాలా భయంకరమైన నష్టాన్ని చేస్తుంది ఇరు పార్టీలకి కూడా. ఎందుకంటే ఇప్పుడు వైసీపీ కూడా దీంట్లోకి ఎంట్రీ ఇచ్చింది. పవన్ కళ్యాణ్కి అవమానం జరుగుతుందని చెప్పేసి ఒక పక్క నుంచి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా స్టార్ట్ చేసింది. టీడీపీతో పొత్తులో ఉండడం కారణంగా పవన్ కళ్యాణ్కి అన్ని అవమానాలే అనే ఒక ప్రొజెక్షన్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దీని ద్వారా జనసేన పార్టీ క్యాడర్లో ఒక రకమైన నిర్లిప్తత రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఏదో ఒక సామాన్య పర్సన్ మాట్లాడుంటే ఇది పెద్ద ఇష్యూ కాదు. కానీ మహాసేన రాజేష్ టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి. అదే కాకుండా టీడీపీ పార్టీ నుంచి అతను తన సామాజిక వర్గం ఏదైతే ఉందో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి, దళిత వర్గాలకు సంబంధించి ఆ పార్టీ తరఫున ఒక ప్రతినిధిగా కూడా వ్యవహరిస్తున్నాడు. సో కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది డే బై డే భయంకరంగా ఒక నెగిటివ్ ఇంప్రెషన్ అయితే రెండు పార్టీ కార్యకర్తలకు తీసుకెళ్తుంది. మరి ముఖ్యంగా చాలామంది దీని మీద రాజకీయాలు మాట్లాడుతున్నారు. ఇది కనుక దావానంలా పాకితే ఇది కులాల మధ్య అవుతుందా, పార్టీల మధ్య వైరం అవుతుందా, లేకపోతే నాయకుల మధ్య అవుతుందా అనేది కూడా అర్థం చేసుకోలేని స్టేజ్కి వెళ్ళేదానికైతే అవకాశం అయితే ఉంది. ఇదేదో నేను ఏదో రాజకీయాల కోసం మాట్లాడుతున్న మాటలైతే కాదు, నిజం ఇది. ఈ రోజున సోషల్ మీడియా వ్యాప్తిగా జనసేన పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి వస్తున్నటువంటి మాటల తీరు, మాటల దాడి, మహాసేన రాజేష్ని ఎవరు మాట్లాడించినారు, ఎవరు వెనుకున్నారు, pawan kalyan గారి మీద ఉసుగొల్పుతున్నారా? మొన్నటికి మన ఏబిఎన్ రాధాకృష్ణ గారు తొలి పలుకు మలి పలుకుల్లో pawan kalyan గారిని ఉద్దేశించి తను ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ పైనే ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినప్పటికీ కూడా chandrababu గారు చెప్పింది మాత్రమే pawan kalyan గారు చేయాలన్నట్లుగా ఆయన మాట్లాడినటువంటి పలుకుల రీత్యా pawan kalyan గారి మీద, జనసేన పార్టీ మీద ఈ రోజున ఒక నెగిటివ్ ప్రచారాన్ని తీసుకురావాలనుకుంటున్నారా? ఈ పార్టీ ఎదుగుదల టీడీపీ పార్టీకి ఎప్పటికైనా ఇబ్బందికరంగా మారుతుందని భావిస్తున్నారా అనే ఇంప్రెషన్స్ అన్నీ కూడా ఈ రోజున సామాన్య కేడర్లోకి వెళ్తుంది. జనసేన పార్టీ నష్టం చేకూర్చే విధంగా ముందుకెళ్తున్నారు, వీళ్ళ వ్యూహ రచన ఉంది అనేది ఈ రోజున వెళ్తుంది. దీని ద్వారా భయంకరంగా నష్టపోతుంది కూటమి.
వైసీపీ పార్టీ కూడా గేమ్ ఆడడం స్టార్ట్ చేసింది. వాళ్ళు ఇప్పుడు ఆడే గేమ్ ఏంటంటే జనసేన పార్టీ కార్యకర్తలు సింపతిని గెయిన్ చేసే పనిలో ఉన్నారు. సో గత 2 రోజులుగా చూస్తున్నటువంటి వీడియోలు చూడండి, వాళ్ళ పేపర్లో కావచ్చు, వాళ్ళ ఛానల్స్లో కావచ్చు, అదేవిధంగా వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్లో కావచ్చు, వైసీపీ పార్టీ అభిమానగణం ఏదో pawan kalyan గారిని సింపతి చూపిస్తా, జనసేన పార్టీ క్యాడర్కి సింపతి చూపిస్తా, వాళ్ళు మిమ్మల్ని అక్కడ అవమానిస్తున్నారు, వాళ్ళు కావాలని వెనకుండి నడిపిస్తున్నారు, ఒక ఇంప్రెషన్ తీసుకెళ్తున్నారు. దీన్ని తప్పనిసరిగా కంట్రోల్ చేయండి. ఇది కంట్రోల్ చేయకపోతే దావానంలో వ్యాప్తిస్తుంది. ఒకవేళ ఇది కనుక దావానంలో వ్యాప్తిస్తే నెక్స్ట్ ఎలక్షన్స్కి ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంది. నేను మళ్ళీ చెప్తున్నా, chandrababu నాయుడు గారికి, nara lokesh గారికి, pawan kalyan గారికి మంచి అనుబంధం ఉంది, మంచి సత్సంబంధాలు ఉన్నాయి, నాయకత్వం బాగా వెళుతుంది. కానీ చుట్టూ ఉన్నటువంటి కొంతమంది కొత్త వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ల కారణంగా కూటమికి బీటలు వారుతోంది. మరి ముఖ్యంగా సోషల్ మీడియాలో మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు మాట్లాడకూడదా, వాళ్ళ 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 యొక్క ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ మనం హరించేద్దాం అంటే కాదు. బట్ మహాసేన రాజేష్ లాంటి వ్యక్తులు మాట్లాడుతున్నారంటే చిన్న చితక వ్యవహారం కాదు కదా. అతను ఒక పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి కదా. పోయిన ఎలక్షన్స్లో 2024 ఎన్నికల్లో ఆయనకి మన మహాసేన రాజేష్కి గన్నవరం టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత జనసేన పార్టీకి ఆ టికెట్ వెళ్ళిపోయింది. అలాంటి నేపథ్యంలో ఇదే మహాసేన రాజేష్ ఏం చేసినారు, pawan kalyan గారిని ఓడిస్తా, జనసేన పార్టీ అభ్యర్థులు ఎవరు నిలబడ్డా సరే తప్పనిసరిగా వాళ్ళందరినీ కూడా మా శత్రువుగా చూస్తాం, చివరాఖరికి జగన్మోహన్ రెడ్డి గారికి సింపతి చూపిస్తా, జగన్మోహన్ రెడ్డి గారే pawan kalyan గారి కంటే బెటర్ అనే విధంగా ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్కి ఒక 2 వీక్స్ 10 డేస్ ముందు నుంచి ఒక రకమైన ప్రచారం చేసి pawan kalyan గారు కనుక ఉంటే కనుక ఆయన సనాతన ధర్మం అంటున్నాడు, ఆ ధర్మం అంటున్నాడు, ఈ ధర్మం అంటున్నాడు, బీజేపీని తీసుకొస్తున్నాడు, అధికారంలో తెస్తున్నాం అంటున్నాడు, అది అంటున్నాడు, ఇది అంటున్నాడు. సో pawan kalyan గారు ఇంకో 10 ఏళ్ళు 20 ఏళ్ళు బీజేపీ అధికారంలో ఉండాలని చెప్పాడని చెప్పేసి ఆయన మాట్లాడినటువంటి మాట లేదు, ఆయన ఉపయోగించినటువంటి భాష లేదు. సో అలాంటి వ్యక్తి అన్ని మాటలు మాట్లాడినా ఈ రోజుకి కూడా మహాసేన రాజేష్ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు టీడీపీ పార్టీ. ఇది కూడా ఒక నెగిటివ్ ఇంప్రెషన్ అయితే క్రియేట్ చేస్తుంది. మరి ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తల్లో కేడర్లో అసంతృప్తి డే బై డే పెరుగుతుంది. ఇది దావానంలా రేపు అగ్నిజ్వాలలా పెరిగితే మాత్రం ఇబ్బందులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే 2019 ఎన్నికల్లో pawan kalyan గారు పడినటువంటి ఇబ్బందులు, నారా chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేస్తే pawan kalyan గారిని ఆ రోజు అర్ధరాత్రి నడి రోడ్డు మీద నిలబెడితే ఆయన నిరసన తెలిపినటువంటి విధానం అవన్నీ మర్చిపోయినారా? అదేవిధంగా pawan kalyan గారిని వైజాగ్లో నిర్బంధిస్తే నోవోటెల్ హోటల్లో 3 రోజుల పాటు ఉంటే జనం రోడ్లెక్కి ఆ రోజు వైసీపీ పార్టీ లాంటి పనులు చేస్తుందని చెప్పేసి జనసేన పార్టీ కేడర్ అంతా pawan kalyan గారి కోసం అండగా వచ్చారు. ఈరోజు అదే pawan kalyan గారికి ఎక్కడ అవమానం జరుగుతుందనో అవమానం చేసే ప్రయత్నాలు చేస్తున్నారంటే కనుక తప్పనిసరిగా పార్టీల మధ్య ఉన్నటువంటి రిలేషన్ బీటలు వాడడానికి అయితే అవకాశం అయితే ఉంది. నేను ఈ రోజుకి చెప్తున్నా, గ్రౌండ్ లెవెల్లో టీడీపీ కానీ జనసేన పార్టీ కేడర్ మధ్య ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఎలాంటి గొడవలు లేవు, ఎలాంటి విద్వేషాలు లేవు. చాలా సఖ్యతగా ఉన్నారు, చాలా బాగా కలిసి ఉన్నారు, ఒకరికొకరు సహకరించుకుంటున్నారు. కానీ కొంతమంది ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి తీవ్ర స్థాయిలో పార్టీల్ని, నాయకుల్ని, నాయకత్వాన్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతోంది. మరీ ముఖ్యంగా మహాసేన రాజేష్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు చాలా వైరల్గా మారింది. అటు జనసేన పార్టీ క్యాడర్ కావచ్చు, మరి ముఖ్యంగా టీడీపీ పార్టీ క్యాడర్ దగ్గర నుంచి కూడా మిక్స్డ్ ఒపీనియన్స్ అనమాట. దీని మీద వాళ్ళు ఎటు పాల్గొనలేకపోతున్నారు. అంటే nara lokesh గారిని డిప్యూటీ సీఎం అని చెప్పేసి చెప్పినటువంటి ఆ మాటకి ఏదైతే ఉందో దానికి ఎస్ చెప్పట్లేకపోతున్నారు. అదేవిధంగా pawan kalyan గారిని ఇక్కడ ఏదో అంటున్నారు ఇండైరెక్ట్గా అనే దానికి కూడా ఎస్ చెప్పలేకపోతున్నారు. సో వాళ్ళు కూడా ఒక రకమైన సందిగ్ధతలో ఉన్నారు. దీనికి కనుక nara lokesh గారు, pawan kalyan గారు, లేకపోతే chandrababu నాయుడు గారు, pawan kalyan గారు దీంట్లో చేసేది ఏం లేదు. ఎందుకంటే ఒక రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి మాట్లాడినటువంటి మాట జనసేన పార్టీకి సంబంధించి ఇదే జరుగుంటే కనుక జనసేన పార్టీ ఇప్పటికి రెస్పాండ్ అయి ఉండేది, pawan kalyan గారు రెస్పాండ్ అయి ఉండేవాళ్ళు. ఈ రోజుకి ఈరోజు చెప్తే నేను ఒక సంఘటన జరిగింది. కృష్ణా జిల్లాలోని పెనమలూరు నియోజకవర్గంలో నిన్న మొన్న కోడి పందాలు జరిగినాయి. అయితే ఆ కోడి పందాల్లో బ్యానర్స్లో జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒక పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ పార్టిసిపేట్ చేయడం అనో, లేదంటే బ్యానర్లు కట్టించడం అనో, జనసేన పార్టీ బ్యానర్లు ఆ కోడి పందాల దగ్గర వేయించడం అనో, అది జనసేన పార్టీ అధిష్టానం దగ్గరికి వెళ్తే వెంటనే అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. పార్టీ నుంచి అతన్ని సస్పెండ్ చేయడం అయితే జరిగింది. అంత తేలిక ఎందుకు చేసేస్తారు? ఎందుకంటే వాళ్ళు ఇలాంటి వాటికి ఏమాత్రం కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. పార్టీకి నష్టం చేకూర్చే నడుచుకున్న విధంగా నడుచుకున్నా, లేదంటే కూటమికి ఇబ్బంది కలిగించే విధంగా నడుచుకున్నా, లేదంటే జనసేన టీడీపీ పార్టీకి బీటలు వారేలా చేసిన నడుచుకున్నా వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడమో లేకపోతే దానికి సంబంధించి వివరణ అడగడమో తీసుకోవడానికి జనసేన పార్టీ నిత్యం సిద్ధంగా ఉంది. కానీ టీడీపీ విషయంలో జరగట్లేదు. దానికి కారణంగా రెండు పార్టీలు కూడా భవిష్యత్తులో అధికారంలోకి వచ్చి 8 నెలలకి ఇలాంటి మధ్యలో చురకలు పుకార్లు వస్తే కనుక 5 సంవత్సరాలు ఎన్ని రకాల నిప్పులు పెట్టుకోవాలో అన్ని రకాలు పెట్టుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నా, pawan kalyan గారు చెప్తుంది 15 సంవత్సరాల పాటు పొత్తులో ఉందామని. అలాంటి టైంలో మహాసేన రాజేష్ లాంటి వ్యక్తులు కావచ్చు, ఏబిఎన్ ఆర్కే గారు కావచ్చు, ఆ తొలి పలుకు వల పలుకులు కావచ్చు, ఈ పలుకుల కారణంగా భయంకరంగా అక్కడ విధ్వంసం జరగబోతుంది అనేది క్లియర్గా అయితే అర్థమవుతుంది. మరి దీనికి సంబంధించి టీడీపీ ఎలాంటి చర్యలు, నష్ట నివారణ చర్యలు ఎలాంటివి తీసుకుంటూ చూడాలి. నేను మళ్ళీ చెప్తున్నా, మహాసేన రాజేష్ గారు లాస్ట్ ఎలక్షన్స్లో జనసేన పార్టీని ఓడించడానికి ఆయన సర్వదా శతదా ప్రయత్నాలు అయితే చేసినాడు, క్లియర్గా చేసుకున్నాడు. pawan kalyan ఓడించడానికి అన్ని నియోజకవర్గాలు అవసరమైతే తమ అభ్యర్థులు నిలబెడతాం దళితుల్ని అని చెప్పేసి చెప్పినాడు. సో అన్ని మాట్లాడినటువంటి వ్యక్తి ఈ రోజున ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వడం, అది కూడా ఆ పార్టీలో అఫీషియల్గా ఉన్నటువంటి వ్యక్తి ఇవ్వడం కారణం ఈ రోజున ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్గా మారింది. దీని వెనకాల ఎవరైనా పార్టీ పెద్దలు ఉన్నారా, లేకపోతే ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? మా వాడు ఎవడో ఒకడు కోడి పందాల దగ్గర బ్యానర్ లేపించినందుకే సస్పెండ్ చేసినాడు pawan kalyan. అలాంటిది ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇస్తే pawan kalyan గారిని ఏదో తక్కువ చూపే విధంగానో, లేదంటే జనసేన పార్టీ కార్యకర్తలు ఒక జనసేన టీడీపీ పార్టీ కార్యకర్తల మధ్య ఒక వైరాన్ని క్రియేట్ చేసినటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం ఏదైతే ఉందో ఇది నష్టాన్ని చేకూర్చే విధంగా ఉన్నప్పటికీ కూడా టీడీపీ అయితే రెస్పాండ్ కావట్లేదు. మరి దీని గురించి మరి టీడీపీ ఎప్పుడు రెస్పాండ్ అవుతుందో చూడాలి.
రెస్పాండ్ కాకపోతే దీని మీద రాజకీయం చేసుకోవడానికి వైసీపీ క్లియర్గా కూర్చొని ఉంది. pawan kalyan గారు రెస్పాండ్ అవనంత వరకు వాళ్ళు రాజకీయం చేస్తారు. చూద్దాం ఏం జరగబోతుందో.